అదైతే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు నన్ను ఒక్కడిని అన్నట్టు కాదు అది. నన్ను ఏమన్నాడంటే రామ్ గోపాల్ వర్మ నా వీడియో చూసి వాడికి జోబీలో రూపాయి కూడా లేదు, వాడికి జోబీలో రూపాయి దిక్కు లేదు, ఇలాంటి వాడు ఐబొమ్మను చూస్తారు, ఓడే కాకుండా ఆ పార్క్ దగ్గర ఉండే కొంతమంది బ్యాచ్ అందరూ కూడా వాళ్ళదంతా అదే పని అన్నాడు. అదాయన నన్ను ఒక్కడే కాదు, ఇప్పుడు పేదోడిని నేను ఒక్కడేనా, ఎంతమంది చేయరు ఇక్కడ?
నిజంగా చెప్పారా?
కాబట్టి పేదోళ్ళు ఎంతో మంది ఉండరు.
నిజమేనా? ఆ!
కాబట్టి ఆర్జీవి గాడికి ఆడికి మైండ్ లేదు, ఆడొక పెద్ద మెంటలోడు. ఓడు సినిమాలు కానీ అన్ని వేస్ట్. ఈ రోజులు వాడి సినిమాలు ఏం ఆడవు కూడా. ఆడి సినిమా తీసినా ఒకటే, మానేసినా ఒకటే, ఆడి సినిమాలు ఏం ఆడవు. కాబట్టి ఆడేందంటే పైగా ఇంకోటి, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ కాడ పోయి కాళ్ళ మీద పడడం, నన్ను కాపాడండి అనడం. ఖచ్చితంగా వస్తారు. రమ్మను, ఎవరు రమ్మను, రమ్మను డిబేట్కి రమ్మను, ఏడికి రమ్మను, ఏ ఏడు రమ్మను, ఏమి ఇది జనం కదా, ప్లేస్ కదా ఇదే.
పార్క్ కాడ ఉన్న మీడియాతో
అవును, ఇక్కడ ఇక్కడ రమ్మను మాట్లాడదాం, ఇక్కడ జనం కదా, మేము జనం కదా, మనుషులు కదా, ఏం పేదవాళ్ళం అయితే రూపాయి దిక్కు లేకపోతే మనుషులు కదా.
అంతే కదా!
సినిమా టికెట్ యాభై రూపాయలు, వంద రూపాయలు, డెబ్బై రూపాయలు అట్లా అట్లా ఉండాలి. అంతేగాని ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు ఏం పీకే ఉంది దాంట్లో, ఏం చేసిందిలే. తీరా అంత మాయ, తలకాయ నొప్పి, ఆ సినిమా చూడలేము, తలకాయ సౌండ్ బాక్సులు, పాపం ఎవరన్నా పరిస్థితి పెద్దోళ్ళు ఎవరన్నా పోతే చెవులు నొప్పులు, ఎవరిది ఎవరు తీయమన్నారు అదే కదా, అందరూ అదే కదా, ఎవరు పెట్టుకున్నారు, నువ్వు
సినిమాకు ఐదారు వందల కోట్లు ఖర్చు అవుతున్నాయంట.
రాంబాయి సినిమా ఉంది, రాంబాయి మూడు కోట్లే ఖర్చు అయింది.
పెట్టుకుంటే నువ్వు. ఆ చూడండి రాంబాయ్ అనే సినిమా, సినిమా టికెట్ ఎంత, వంద రూపాయలు, యాభై రూపాయలు ఇప్పుడు ఆ సినిమా టికెట్ చూస్తా ఆదరిస్తారు అందరూ.
రాంబాయి సినిమా ఎంత సక్సెస్ హైదరాబాద్లో చూసాం.
కుమార్
కానీ ఈ రోజుల్లో సినిమా యాక్టర్ ఏది చెప్పినా సినిమా డైరెక్టర్ ఆర్జీవి గాడు ఆ పిచ్చోడు ఏదంటే అది వాగినా నమ్మేంత ఎర్రోళం జనం కాదు.
బ్రో
వాళ్ళకి ఓట్లేం మేము, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీలు చేసిన ఓట్లేం మేము వాళ్ళకి ఎవరికి. ఆ సినిమాలు ఏమైనా బాగుండయా?
పోతున్నాయంట.
ఓజీ సినిమా గేమ్ చేసిన ఆ సినిమాలే చెప్పండి, నిజం చెప్పండి, మీ మీ మనసాక్షి చెప్పండి, ఏమైనా బాగుండాయి సినిమాల.
అంటే మీకు ఏ సినిమాలు నచ్చినాయి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన సినిమాలో?
ఇప్పుడు ఈ సినిమా, ఈ రాంబాయ్ అనే సినిమా చాలా బాగుంది నిజంగా ఇది.
ఆ! నా పరువు తీయడానికి.
కాబట్టి ఇదంతా కూడా ఇదంతా కూడా ఖచ్చితంగా సినిమా హీరోలు
నేనేదో ఇంతసేపు ఓపికగా నించుంటే కళ్ళు తిరిగి
నెక్స్ట్ అన్న కుమార్ అన్న బిగ్ బాస్
ఖచ్చితంగా మారాలి.
పడిపోతే.
గురించి
మారి వాళ్ళైనా ఇప్పుడు కానీ దిగొచ్చి ఆ సినిమా హీరోలు తగ్గించుకోండి, దేశానికి ఏమైనా సేవ చేయండి.
ఇంకో ధనం ఉంది.
గొంతు నొప్పిగా ఉంది. ఆర్జీవి గారు అయితే పిచ్చోడే, ఆడు మియా మాల్కోతో సన్నీ లియోన్తో చేస్తాడు. కాబట్టి వాడిని ఎప్పుడు విమర్శిస్తారు జనం. ఆర్జీవి ఈ రోజులో సినిమాలు తీసిన వేస్ట్, వాడి సినిమాలు ఎవరు చూడరు, వాడు ఒక పెద్ద వేస్ట్ డైరెక్టర్ అని చెప్పాలి. ఆ నన్నే కాదు, వాడు ఐదు కోట్ల మంది పేదవాళ్ళని అన్నట్టు లెక్క. నా ఒక్కడినంటే జోబీలో నాకేమైనా డబ్బులు లేదే, ఎంతమంది లేదు ఇక్కడ?
అవును. చాలా మంది ఉన్నారు.
ఏం హైదరాబాద్ అందరూ డబ్బులు లేనా, లేరు పేదోళ్ళ. వాడు అందరు అన్నట్టే మెంటోడు. పైగా వాడికి రైతులన్నా కార్మికులన్నా శ్రామికులన్నా వాడికి లెక్కలేదు. పైగా రైతులు అంటే వాడు కోపం అంటాడు.
మీరు ఎప్పుడన్నా కలిసారా ఎప్పుడన్నా రామ్ గోపాల్ వర్మ?
ఎవరు ఒక రెండు సార్లు కలిసి అంతే, ఆ ప్రెస్ మీట్కి ఒకసారి పోయినా,
కలిసాడు. కలిసాడు.
మీకు తెలుసా నన్ను ఉంటాడేమో.
నాకేం తెలీదు, ఏం తెలీదు. నేను ఒకసారి చూసినా
మరి ఎందుకు అంత పెద్ద ఛానల్లో మిమ్మల్ని టార్గెట్ చేయటం ఏంటి?
టార్గెట్ చేయండి, నన్ను ఒక్కనే కాదు కదా, నేను పేదలు అందరూ తరఫున మాట్లాడినా.
మీ ఫోటో చూపించారండి,
ఒకటి సరే అదేదో అయింది,
కానీ నీ ఫోటో చూపించి, ఆ కుమార్ గారు
మీ వీడియో చూపించి మరీ చెప్పారు.
సరే సరే సరే.
అదే అదే నీ వీడియో చూపించి చెప్పేది వినండి.
పాయింట్ పాయింట్కి వస్తాడు, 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 వస్తాడు.
ఆహా, నీ వీడియో చూపించి జేబులో రూపాయి లేనోడు కూడా ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తాడని నిన్ను కించపరిచినట్టు చేశారు ఆర్జీవి గారు.
మిస్టర్ కుమార్ గారు నిన్ను కించపరిచినట్టుంది అది వీడియో, మేము
మీరేమంటారు?
ఇప్పుడు జోబీలో రూపాయి లేకుండా నేను ఒక్కనే ఉన్నానా?
చూసినామండి చాలా.
ఆ.
ఏ ఇప్పుడు పేదోళ్ళు నేను ఒక్కనే, ఎవరు లేరు ఇక్కడ, ఏమి పేదోళ్ళు కదా వీళ్ళందరూ.
నీ ఫోటో మొత్తం తీసి చేసిండు ఆయన.
సరే తీస్తే తిని ఓడి మొ ఓడొక మెంటలోడు, అది ఓడి పనికి మళ్ళీ ఆర్జీవి, ఓడి ముసలోడు. ఈ వయసులో కూడా ఓడికి అమ్మాయిలు కావాలా? అది ఏమన్నా అంటే ఆ అమ్మాయిలు కాళ్ళు. సినిమా డైరెక్టర్ అది కరెక్ట్ కాదు. అది ఓడు చేసాడు కదా అక్క పని.
ఏం మాటలు తమ్ముడివి?
ఓడు రూపాయి కూడా పనికిరాడు, ఓడిని పనిలో పెట్టుకోవడం వేస్ట్,
ఆ, ఆ,
పిచ్చోడు,
ఓడితో సినిమా తీయడం వేస్ట్.
ఆ.
పిచ్చోడు
ఓడి బదులు ఇంకెవరికైనా ఛాన్స్ ఇస్తే బెస్ట్.
అయితే కొందరు ఆర్జీవి గారిని కలవడమే జన్మధన్యం అనుకుంటున్నారు కొందరు.
ఓడు అనుకుంటాడు నన్నేం చేయమంటారు ఆ మాదిరిగా.
ఆ, మరి మీరెందుకు ఇలా అంటున్నారు?
రైతుల్ని ఏమంటాడు, ఆ బురద అంటే వాసన నాకు తూ అంటాడు.
ఆ,
నీకు అలాంటి వాడే కావాలా, నీకు అలాంటి వాడితే బాగుంటది.
అలాంటి వాడు కావాలని నేను చెప్
పిచ్చి నా కొడుకు లేకపోతే రైతుల్ని పట్టుకుని వాటంట నా కొడుకుడే కొడుకు.
అనకూడదు.
వాడు తినే తిండి ఎక్కడదే?
రైతులను అనే హక్కు ఎవరికి లేదు.
ఆ బురదలో వాళ్ళందరూ దిగిపోపం వాళ్ళు అని చేస్తే ఆ మట్టి అంటే నాకు అసహ్యం అంటాడు మనిషి వాడు అసలు.
రేపు పొద్దున మట్టిలో కాకుంటే బంగారం బాక్స్ లో పూడ్చి పెడతారేమో.
ఆ నా కొడుకు అదే ఆడు కొండలు ఆ నా కొడుకు ఆడు కూడా మట్టిలోనే పోతాడు.
అదే అదే
పైగా ఆడు ఎప్పుడు పోతాడు ఆడికి అర్థం కాదు. పైగా ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ కూడా కాళ్ళ మీద పడ్డాం, క్షమించండి. తూ వాడు బతికదే, ఓడే ఒక పెద్ద వేస్టెడ్ ఆర్జీవి అంటే.
అంటే ఆర్జీవి గారు ఆర్జీవి గారిని ఎవరైనా తిడితే వాళ్ళతో సినిమా చేస్తారంట ఆయన.
ఎటు గాలి మళ్ళీతే అటు
అంటే ఆయన కోసం సినిమా, ఆయన సినిమా చేయడం కోసం అట్లా మీరు తిడుతున్నారా?
ఆ తొక్కలే నాకు వద్దు, ఓడి సినిమా చేస్తాను వద్దు నాకు.
అంటే మీరు నీ పేరు మీద
ఓడేంది ఓడి నాది తొక్క.
ఆయన ఆయన నెగిటివ్ చేస్తే ఆయనతో సినిమా చేస్తారంట అతను.
సినిమా తీయాలనే చెప్తావా?
ఓడేం తీడు అని ఓడు కావాలని అంటాడు వాడు అటంతే.
అంటే నీ పేరు మీద సినిమా తీయాలని తిడుతున్నావంట.
ఓడు నా పేరు మీద తీసినా పేదల మీద తీసినా నాకేం లే. ఐబొమ్మ రవి అన్న మీద తీమను ఓడికి దమ్ముంటే, నేను ఉన్నది ఉన్నట్టుగా తీమను ఓడి దమ్ముంటే.
ఒకవేళ కుమార్
ఓడి వల్ల కాదు తీలేడు.
ఆయన తీస్తాడు, ఆయన తీస్తాడు.
ఎందుకంటే తీసేటంటే సినిమా హీరోలందరూ ఓడిని వేస్తారు గట్టిగా, సినిమా ప్రొడ్యూసర్లు భయం వాడికి. అయినా ఈ రోజుల్లో వాడి సినిమాలు ఏం ఆడతాయి ఆర్జీవి గడి? వాడి సినిమాలు ఏం ఆడవు. ఓడు నన్ను ఒక్కనే కాదు మన పేదలందరూ అన్నట్టు ఓడి సినిమా వస్తే ఓడి సినిమాని ఆడనివ్వకండి, ఓడి సినిమా చూడకండి, ఓడి సినిమాలు బాగుండవు.
నేను ఫోటో పెట్టినాడు కదా.